ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం గారపెంట గ్రామంలో అర్ధరాత్రి వేళ అగ్ని ప్రమాదం సంభవించి గ్రామంలో భయాందోళనలు నెలకొన్నాయి. స్థానిక వ్యక్తి బొజ్జ శ్రీను నివాసానికి శుక్రవారం అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాత గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టినట్లు బాధితులు తెలిపారు. ఇంటి లోపల చిన్నారులు నిద్రలో ఉండగా మంటలు ఒక్కసారిగా ఎగిసిపడడంతో పరిస్థితి తీవ్రంగా మారింది. అయితే అదృష్టవశాత్తు చిన్నారుల్లో ఒకరు మంటల కాంతిని గమనించి పెద్దలకు హెచ్చరించడంతో పెద్ద ప్రమాదం తప్పిపోయింది. వెంటనే కుటుంబ సభ్యులు మెలకువై బయటికి పరుగులు తీయడంతో ప్రాణనష్టం తప్పింది. అయితే ఇంట్లోని బీరువా, బట్టలు, టీవీ, ఫర్నిచర్ సహా మొత్తం సామాన్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. సుమారు 1,50,000 రూపాయల మేర ఆస్తి నష్టం జరిగిందని బాధిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేసింది. చిన్నారులు నిద్రలోనే ఉన్నారు. ఒక్కసారి మంటలు పెరిగితే ఊహించలేని ప్రమాదం జరిగేదంటూ శ్రీను భార్య కన్నీటి పర్యంతమయ్యారు. గుర్తు తెలియని వ్యక్తులు ఈ విధంగా నిప్పు పెట్టడంతో గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాత్రి వేళల్లో గ్రామ భద్రత మరింత కట్టుదిట్టంగా ఉండాలని వారు డిమాండ్ చేశారు. ఈ ఘటనపై పోలీసులు ప్రత్యేక విచారణ ప్రారంభించగా నిందితులను గుర్తింపుకు క్లూస్ టీం సహకారంతో ఆధారాలు సేకరిస్తున్నారు. గ్రామస్తులు బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం అందించాలని, నిందితులను త్వరితగతిన గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని మరియు పోలీసులను కోరుతున్నారు.
స్టార్టింగ్.
నా పేరు బొజ్జ శ్రీనివాసులు. మాది గారపెంట గ్రామం, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. రాత్రి 12:30 అప్పుడు దుండగులు ఎవరు తెలియని, గుర్తు తెలియని వాళ్ళు ఇల్లుని తగలబెట్టారు. పిల్లలు పాపలు నిద్రపోతున్నారు. అవి చూసుకోలేదు మేము. వాళ్ళ పిల్లోడు వచ్చి బయటకు వచ్చి పొగలు లేస్తున్నాయని చూసేసరికి కాలిపోతూనే ఉండాది. చాలా ఇబ్బంది జరిగింది. మేము ఆర్పుకునేసరికి 1:30 అయినది. కావున దీని మీద గవర్నమెంట్ వారు తదుపరి యాక్షన్ తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. మాకు అంతా ఇల్లు అంతా నష్టపోయి ఉన్నాము. మొత్తం సామాను కానీ గుడ్డలు కానీ అన్నీ కాలిపోయి ఉన్నాయి లోపల. కావున అధికారులు వాళ్ళు దీని మీద తదుపరి యాక్షన్ తీసుకోవాల్సిందిగా,
స్పందించి మాకు న్యాయం చేయాలని.
స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా గవర్నమెంట్ వారిని తెలియజేసుకుంటున్నాం.